ఆ డ్రైవర్ గాడు నిజం చెప్తే మా తమ్ముడికి శిక్ష ఖాయం మామూలు శిక్ష కాదండి శిక్ష అదంతా ఈజీ కాదు నైట్ అంతా శాంభవి వాడే కాపలా ఉంటుంది అయితే ఇప్పుడెలా శాంభవి ఇంటికెళ్ళి కోర్టుకెళ్లే గ్యాప్ లో మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాడిని లేపేయండి త్వరగా డ్రైవర్ తీసుకురావయ్యా కోర్టు టైం అవుతుంది నేను రాదు నేను మాత్రం కోర్టుకు రాను ఒకవేళ మీరు నన్ను బలవంతంగా తీసుకెళ్ళినా బండి తోలిని ధనరాజు తమ్ముడని చెప్పను నేను తోలేనని ఒప్పుకుంటాను నిన్న మేడం అడిగితే సాక్ష్యం చెప్తా అన్నా చెబితే వాళ్ళు నన్ను చంపేస్తారు చెప్పకపోతే నేను చంపుతావు చెప్తావాలేదా నేను చెప్పను చెప్తా ఎలా ఉన్నాడు దెబ్బ తగలరా తగిలి సార్ చనిపోయాడు చచ్చిపీడ అవును సార్ అన్నా సిఐ డ్రైవర్ గారిని కోర్టులో సాక్ష్యం చెప్పమని కొడితే వాట్ సచ్చాడు అలాగే అన్న పోలీసులు వాట్ ఈస్ నాన్ ఎవరు మీరు వీళ్ళంతా ఈ కేసుకు సంబంధించిన వాళ్ళు ఎవరు అవును సార్ ముద్దాయిగా బోన్ లో నిలబడ్డది మా తమ్ముడే కానీ ఇప్పుడు నిలబడాల్సింది వాడు కాదు ఈ ఏసీపీ అనుకోకుండా ఏమిటి మీరు అనేది నిజం సార్ కోర్టుకు వచ్చి చెప్పాల్సిన మా వాడిని కాటికెళ్ళేలా చేసింది ఈ ఏసీపీ మీరేమైనా చెప్పదలుచుకుంటే బోన్ లోకి వచ్చి చెప్పండి పోలీసు మామూలు ఇవ్వడం లేదన్న కోపంతో నీతిగా వ్యాపారాలు చేసుకునే మా మీద ఈ ఏసీపీ కక్ష కట్టింది సార్ యాక్సిడెంట్ చేసిన మా తప్పు చేసింది తానే ఒప్పుకొని లొంగిపోయినా వినకుండా మా అన్నయ్యని ఎలాగైనా ఈ కేసులో ఇరికించాలని చూస్తుంది సార్ యాక్సిడెంట్ చేసింది మా తమ్ముడేనని కోర్టులో తప్పుడు సాక్ష్యం చెప్పమని మా డ్రైవర్ ను కోరింది విశ్వాస పాత్రుడైన వాడు చెప్పనన్నందుకు లాఠీలతో కొట్టించి చంపించింది ఎవరా అతను చెప్పేది పచ్చి నిజం పోలీసుల దౌర్జన్యానికి అరాచకానికి ఈ లాకప్ డెత్ నిలువుటద్దం లాంటిది ఇలాంటి సంఘటన మళ్ళీ మళ్ళీ రిపీట్ కాకుండా ఉండాలంటే ఈ డ్రైవర్ సాగు కారణమైన ఏసీపీ శాంభవిని ఆ స్టేషన్ సిఐ ని సస్పెండ్ చేసి కఠినంగా శిక్షించాల్సిందిగా కోర్టు వారిని కోరుతున్నాను దట్స్ ఆల్ యువర్ అనర్ ఏసీపీ గారు వాట్ ఇస్ యువర్ ఎక్స్ప్లెనేషన్ విజిలెన్స్ ఆఫీసర్ భార్య చంపింది బాలరాజే అని చెప్పడానికి ఈ డ్రైవరే సాక్ష్యం ఆ డ్రైవర్ ఇప్పుడు శవంగా గా కదా సాక్షి ఎలా చెప్తాడు చచ్చాడు అనుకున్న డ్రైవరు బతికి లేచినందుకు షాక్ అయినట్టున్నారు మీ మొహాల్ మీద నీళ్లు కొట్టించాలా లేక మిమ్మల్ని కూడా జైల్లో పెట్టించాలా మిస్టర్ సాంబవి ఏమిటిదంతా వన్ మినిట్ యువర్ ఆనర్ ఇన్స్పెక్టర్ జరిగింది చెప్పండి ఎస్ మేడం యువర్ ఆనర్ డ్రైవర్ ను కోర్టుకు తీసుకొస్తుంటే వీళ్ళందరూ అతని చంపాన్ని కోర్టు బయట కాపు కాశారు అది పసిగట్టిని నేను మేడం గారికి ఫోన్ చేశాను మేడం గారు ఈ డ్రామా అంతా ఆడమని ప్లాన్ చేశారు యువర్ ఆనర్ లేకపోతే వీళ్ళు నన్ను నిలుగునా చంపేసే వాళ్ళయ్యా ఆఫీసర్ భార్యని యాక్సిడెంట్ చేసి చంపేసింది ఈ బాలరాజే వీడు చెప్పేది అబద్ధం సార్ నిజా నిజాలు తేల్చాల్సిన న్యాయస్థానం విజిలెన్స్ ఆఫీసర్ భార్య ప్రాణాన్ని తీసిన ఎత్తుని కఠినంగా శిక్షించవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నాను దట్స్ ఆల్ యుహారాన డ్రైవర్ కనకారం సాక్ష్యాన్ని ఆధారంగా చేసుకుని విజిలెన్స్ ఆఫీసర్ భార్యను చంపింది బాలరాజనేని కోర్టు వారు నమ్ముతూ సెక్షన్ త్రీ ప్రకారం నిందితుడికి యావజ్జీవ కారాగార శిక్ష విధించడమైనది ఆ యు ఫైన్ హాలిడే రోజు మీరు ఇంట్లో ఉన్నారండి బాబు లేకుంటే మీ అక్క లాఠీతో కాలిర కొడుతుంది ఇప్పుడు అంత అవసరం ఉంటారా ఎవరిన వెంట నిజం అనుకుంటారు అయితే గా సెటిల్ అయిపోయి డాన్స్ వదిలేస్తావా వదిలేయడువా డాన్స్ నా ప్రాణం నీకే కాదు మా ఆవిడకి ప్రాణమే దొల్లికి ముందు చాలా బాగా చేసేది నిజమా అక్క వావ్ ఏ డాన్స్ చేసేదానివి వి కాదు భరతనాట్యం పోలీస్ ఆఫీసర్ అయ్యాక పొలిటికల్ లీడర్స్ తో రౌడీస్ తో డాన్స్ మీరే మావిడీ చూడు చైతన్య మన దండరాజు గారు వంద రోడ్డు మీద గాంధీ బొమ్మలు అంటాడు ఆయన ట్రాన్స్ఫర్ కి బాకీ ఉన్నారని మన ఆఫీసర్ మటర్ చేశారని కేసు సార్ మంత్రిగా నేను చెప్తున్నాను ముందు కేసు విత్డ్రా చేసుకో ఆ తర్వాత పవర్ ప్లాంట్ శాంక్షన్ చేయి అందరికీ మంచిది సరేనా సరే సరే ఆ విషయం మీ లెటర్ హెడ్ మీద రాసి సంతకం చేసి వండి దానికి పేపర్ లో వేసి మీకు ఓట్లేసిన ప్రజల దగ్గర పర్మిషన్ తీసుకోవడానికి చూడు ఐఏఎస్ దొడ్చ బాబాక నీ అవవ్వ నీకిప్పసన్ తీసుకో ఐఏఎస్ అంటే ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ అంతే కానీ ఇండియన్ అవినిట్ సర్వీస్ కాదు అ మన్న ఇంగ్లీష్ లో దొర్తవా నీ అంత చూస్తా నిన్ను శంకర్కిని వణ్యాలు పట్టిస్తాయి ఇంకొక మాట మాట్లాడమంటే నీ నాలుక కోసేస్తాను నీలాంటి బ్రోకర్లు మంత్రి పదవుల్లో ఉండబట్టే ఈ రోజు కరెంటు ధరలు విపరీతంగా పెరిగి సామాన్యులు బల్బు వెలిగించుకోవడానికి కూడా భయపడుతున్నారు రైతులు కరెంటు బిల్లులు కట్టలేక ఆత్మహత్య చేసుకుంటున్నారు నిజాయితీగా మీ ప్రభుత్వం ఫ్యాక్టరీ యజమానుల దగ్గర కరెంటు బిల్లులు వసూలు చేస్తూ ఎలక్ట్రికల్ పోల్స్ మీద వైర్లు వేసి కరెంటు దోచుకునే వాళ్ళను గుండె ధైర్యంతో పట్టుకోగలిగితే ట్రాన్స్కోకు లాభాల మాట అటుంచితే నష్టం అటుకు ఉండదు అక్కడేమో స్పాట్ బిల్డింగ్లు అంటూ మనం ప్రజల పుస్తలమ్మించి నిర్దాక్షిణ్యంగా బిల్లులు వసూలు చేస్తున్నాం ఎన్ని వినభాలు తిన్న కాకిలాగా తెగరుస్తున్నావు నేను అసలే మంత్రిని నేను తలుచుకుంటే ఈ క్షణంలోనే సస్పెండ్ చేస్తా నువ్వు నన్ను సస్పెండ్ చేయలేవురా ఎందుకంటే నా సిన్సియార్టీకి ఎప్పుడు ఒకప్పుడు ఇలాంటి ఎదురు దెబ్బ తగులుతుందని నాకు బాగా తెలుసు అందుకే ఈ రిజిగ్నేషన్ లెటర్ ఎప్పుడు నాతోనే ఉంటుంది దిస్ ఇస్ మై లెటర్ అమ్మో వీడు రాజీనామా ఆమోదిస్తే నా అవినీతి భాగోత్వం బయటకు వస్తుంది వీడు ఇంకో వయస్సు రాజకీయ నాయకుడు అవుతాడు ఈ రాజీనామా లెటర్ నేను చెంపారిస్తే ఏ గొడవ ఉండదు ఇప్పుడు రాజీనామా చేయాల్సిన అవసరం వచ్చింది రాజీపడి బతకలేక రాజీపడమని ఎవరన్నారు రాజకీయంగా పలుకుపడి ఉన్నవాళ్ళు ఏమిటండి ఇది ఎవరో ఏదో అన్నారని ఉద్యోగం వదిలేసుకుంటారా చాంతాడు తక్కువగా ఉందని బాగా పూడ్చుకుంటారా ఇది నీళ్లున్న బావి కాదు సాంబవి సాంభవి మావి ఈ సిస్టం మొత్తం అవినీతితో పొల్యూట్ అయిపోయింది అందరితో పాటు నేను పొల్యూట్ కాలేను పొల్యూట్ అవుతుందని ఎందుకు అనుకుంటున్నారు ఉద్యోగంలోనే పోరాడచ్చు కదా అంత ధైర్యం లేనప్పుడు ఐఏఎస్ ఎందుకు చదివారు బుద్ధి లేక అమ్మాయి చెప్పింది కరెక్ట్ నాన్న ఇది మా భార్యాభర్తల విషయం మధ్యలోకి రావద్దు అంటా అంతేనా రై ఊరంతా కాదన్నా మీ ఇద్దరి పెళ్లి చేసింది నేను రా మీరు భార్య బట్టలు కావడానికి కారణం నేను కావచ్చు కానీ ఇది మా పాలసీకి సంబంధించిన మ్యాటర్ మీకేం తెలియదు మీరు వెళ్ళండి చూడండి ఆవేశ ఒక నిమిషం ఆలోచించండి ప్లీజ్ చూడు నేను జాబ్ లేకుండా ఇంట్లో ఉండడం నీకు అవమానంగా అనిపిస్తే భర్త పోస్ట్ కూడా రిజైన్ చేస్తాను లోయర్ కోర్టు తీర్పును మరియు ఈ కేసుకు సంబంధించిన పరిశీలించిన మీదట ఈ వ్యక్తే నేరస్తు రుజువైంది కానీ ఇతని మానసిక పరిస్థితి బాగోలేనందున ఈ వ్యక్తిని మానసిక చికిత్సాలయంలో ఉంచి శిక్షాకాలను పూర్తి చేయవలసిందిగా ఈ కోర్టు తీర్పు ఇవ్వడమైంది ఆ రోజు నా కొడుకు రిజైన్ చేశాడంటే తప్పు చేశాడేమో అనుకున్నాను కానీ ఇప్పుడు అనిపిస్తుందన్నమాట వాడు చేసింది కరెక్ట్ మనకి ఏదన్నా అన్యాయం జరిగితే కోర్టుకి వెళ్తాం కానీ కోర్టులే అన్యాయం చేస్తే ఎక్కడికి వెళ్తాం అందుకే నువ్వు రిజైన్ చేసి నాకు వచ్చే పెన్షన్ తో ఏ టెన్షన్ లేకుండా అందరం హాయిగా బతకచ్చు హలో ఏంటి వాయిస్ చాలా లోలో ఉంది కోర్టులో జరిగిన దానికి అప్సెట్ అయ్యావా ఎందుకు ఫోన్ చేసావు నా తమ్ముడు సేఫ్ గా రిలీజ్ అయిన ఆ కేషన్ లో సిటీలో ఉన్న వివిఐపీలందరికీ నేను ఒక చిన్న పార్టీ ఇస్తున్నాను ఏంటి ఆలోచిస్తున్నావు నువ్వు తప్పకుండా వస్తావులే మినిస్టర్లంతా వస్తున్నారు కదా వాళ్లకు సెక్యూరిటీగా బాయ్ రామ్మా సా శాంత్రి నమస్తే ఏంటి ఆలోచిస్తున్నావు మెంటల్ హాస్పిటల్లో ఉండాల్సిన మా తమ్ముడు ఇక్కడ బర్త్డే సెలబ్రేషన్ కదా మీ పోలీస్ డిపార్ట్మెంట్ మా లాంటి విలల్ని ఏమీ చేయలేదు నీ చేతిలో ఉన్న ఈ లాటి నీకు ఊతకరగా ఉపయోగపడుతుందేమో కానీ మా లాంటి వాళ్ళ మీద ప్రయోగించడానికి మాత్రం పనికిరాదు నీ బెల్ట్ నీ ప్యాంటు టైట్ గా ఉంచడానికే తప్ప మా మీద నీ పవర్ చూపించడానికి మాత్రం కాదు పోతే నీ షూస్ నీ షూస్ లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ కొట్టడానికే తప్ప మాలాంటి వాళ్ళని కొట్టడానికి మాత్రం అస్సలు పనికిరాదు ఈ మాత్రం చిన్న విషయం అనుకో నువ్వు జీవితంలో బాగా పైకి వస్తావు ఇట్స్ మై పర్సనల్ ఒపీనియన్స్ గారు నమస్తే ఇప్పుడు కేక్ కోసం కార్యక్రమం మొదలవుతుంది బాబు నువ్వు కేక్ కోసం మీ అన్నయ్య గారు నోట్లు పెట్టామా అంకుల్ ఫీల్ అవ్వద్దండి పాపం పిచ్చోడు కదా మీ కార్యక్రమం నేను కానివ్వండి కానివ్వండి కాని గుట్టే అంకుల్ గుట్ట అంకుల్ అంకుల్ మరే నాకు ఆ బెల్ట్ కావాలి తీసుకొస్తాను తీసుకొస్తాను కూల్ డౌన్ అమ్మా సా కూల్ డౌన్ అసలే భర్తలేదు బాబు అందులోను పిచ్చోడు కొంచెం బాబు అంకుల్ అంకుల్ మరి నేను ఇప్పుడు ఒక ఆటో ఆడుకుంటాను అలాగే అలాగే ఏమోటమ్మా నేను ఎవరినైతే ముట్టుకుంటాను వాళ్ళు షర్ట్ తిప్పి డ్యాన్స్ చేయాలి సత్తనా ప్యాంటు కూడా షర్ట్ ఒకటి చాలు లేదు అందరూ అలాగే చిన్న ఏదో ముత్తులు పడుతున్నాడు కొంచెం కోపరేట్ చేయండి 재미아 పిచ్చి ముదిరి పై నుంచి దానికి సాక్షన్ ఇందాక ఏమన్నా పోలీస్ బెల్ట్ ప్యాంటు జారిపోకుండా ఉండడానికి చూసావుగా కట్ట నుంచి జారిపోయిన తమ్ముణ్ణి ఉరి తీసే అంత పవర్ ఈ బెల్ట్ కుంద సిన్సర్ డ్యూటీ చేసే పోలీస్ ఆఫీసర్ క్యాప్ బెల్ట్ షూ కూడా సిన్సర్ డ్యూటీ చేస్తాయి అది మా పోలీస్ పవర్ మైండెడ్ విజిలెన్స్ ఆఫీసర్ భార్య అని చంపినందుకు నీ తమ్ముడు చచ్చాడు విజిలెన్స్ ఆఫీసర్ నువ్వే చంపావని కేసు రీఓపెన్ చేస్తున్నాను కౌంట్ యోర్ డేస్ కౌంట్ యోర్ డేస్ కౌంట్ యోర్ డేస్